మీకు ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని ఈ video వింటే చాలు, ముప్పై నిమిషాల్లో దక్కుతుంది. ఈరోజు video ఏంటి అంటే గనక మనీ కోసం మనం చెయ్యవలసిన ఒక చిన్న విషయం. మనకు ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఈ వీడియోను గనక వింటే చాలు, ఒక అరగంటలో మనకు ఆ డబ్బు అనేది అందుతుంది. ఇది అక్షరాల నిజంగా జరుగుతుంది అంటే మీరు నమ్మగలరా? అతిశయోక్తిగా ఉంటుంది, కానీ ఇది నిజమండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక video అని కూడా చెప్పవచ్చు. చాలామంది ఇప్పుడు ఉన్న రోజుల్లో ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులకి డబ్బు అనేది మన చేతిలో నిలవకపోవడం, అవసరానికి డబ్బు అనేది మన చేతికి అందకపోవడం, ఇలాంటి కష్టాలను మనందరం అనుభవిస్తూనే ఉన్నాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మనకి ఒక వంద రూపాయలు కావాలని ఎవరినైనా అడిగితే ఇస్తారా? అసలు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇవ్వకపోగా ఇంకా మనమే కొంచెం వాళ్ళ దగ్గర చులకన అవుతాం. అందుకే మనం భగవంతుడిని నమ్ముతూ ఉంటాం. అంటే భగవంతుడికి పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అలా భగవంతుడికి పూజలు పరిహారాలు చెయ్యలేని పక్షంలో మనందరం కూడా విశ్వం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే విశ్వాన్ని ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ ప్రపంచాన్ని అడుగుతూ ఉంటాం, నాకెందుకు స్వామి ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు, ఈ డబ్బు సమస్య అనేది నా నుంచి దూరం చెయ్యమని చెప్పి ఎన్నోసార్లు వేడుకుంటూ ఉంటాం కదా. అలాగా ఆ కష్టం నుంచి, డబ్బు సమస్య నుంచి బయటపడాలి అని అంటే గనక మీ అందరికీ తెలుసు, ఈ విశ్వానికి నిజంగా చాలా శక్తి ఉంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. గురువుగారు, నేను పూజలు చెయ్యలేను, పరిహారాలు చెయ్యలేను అంటే హెల్త్ బాగోలేదని, లేకపోతే మంచం మీద అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నవాళ్ళైనా, జాబ్ చేసేవాళ్ళైనా అసలు మాకు తీరికే ఉండదు, అసలు మాకు టైమే ఉండట్లేదు, దీపారాధన చేయడానికి టైం ఉండట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళందరి కోసం ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ చెయ్యలేం, కానీ మాకు మనీ పరంగా చాలా కష్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీరిపోవాలి, మనీ అన్నది మాకు దండిగా వచ్చేటట్టు చేసుకోవాలి. అలా పూజలు పరిహారాలు ఇట్లా ఏమీ లేకుండా ఏమైనా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నంబర్స్ ఉంటే చెప్పమని చాలామంది అడుగుతూ ఉన్నారు.
అలాంటి అద్భుతమైన ఏంజల్ నంబర్ ఈరోజు మనం చెప్పుకునే ఒక స్విచ్ వర్డ్ ఇది. అయితే చాలామంది పరిహారాల గురించి అడుగుతూ ఉంటారు. అంటే ఇక్కడ పరిహారం చేయడం ఒక్కటే గొప్ప కాదు, మన సంకల్పం అనేది కూడా చాలా గట్టిగా ఉండాలి. అప్పుడే మనం ఏది అనుకున్నా గట్టిగా జరుగుతుంది అని చెప్పి ఒక పరిహారాన్ని మనం చేస్తే అది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మేము ఏది అనుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నాకు ఇది జరగాలి అని గట్టి సంకల్పంతో చేశాము అంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ అయితే మనీ పరంగా ఏంజల్ నంబర్స్, స్విచ్ వర్డ్స్ చాలా చెప్పే ఉన్నాము. అలాగే మనీ అట్రాక్షన్ కోసం కూడా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలామంది అవి చేసి మంచి రిజల్ట్ వచ్చిందని కూడా మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు మనం చూడబోయే ఈ వీడియో కూడా ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే మనం కోరుకున్న డబ్బు మనకు నిజంగా దక్కుతుందా, మన చేతికి అందుతుందా, అది ఎలా అందుతుంది అనే ఆలోచన అందరికీ వస్తుంది. ఈ స్విచ్ వర్డ్ అనేది ఫారిన్లో ఉండేవాళ్ళు అమెరికన్స్ కనిపెట్టారు. ఎందువల్ల అంటే వాళ్ళు మనలా పూజలు పరిహారాలు చేసుకోలేరు కాబట్టి వాళ్ళు ఈ ఏంజల్ నంబర్స్, స్విచ్ వర్డ్స్ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. వాళ్ళు ఉపయోగించే ఈ పద్ధతి అన్నది మనకు కూడా చాలా అమలులోకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం ఈ స్విచ్ వర్డ్ని ఒక మెడిటేషన్ లాగా, ఒక ధ్యానం లాగా చెయ్యాలి. అంటే మనకు ఒక కారు కావాలి అని మీరు అనుకుంటున్నారు, ఒక ఉద్యోగం కావాలి అనుకుంటున్నారు. నాకు ఉద్యోగం కావాలి అని అనుకుంటే సరిపోదు, దాంట్లో మనం లీనం అయిపోవాలి, ఇన్వాల్వ్ అయిపోవాలి. ఆ కారు కొనుక్కుంటే మీరు ఎంత గర్వంగా ఫీల్ అవుతారో, ఎంత గొప్పగా ఫీల్ అవుతారో, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మీ సొంత ఇంట్లోకి మీరు గృహప్రవేశం చేసుకొని వెళ్ళేటప్పుడు ఎవరినైతే పిలవాలి అనుకుంటున్నారో, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ పిలిస్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో, ఆ రోజు మీరు ఎలా ఫంక్షన్ చెయ్యాలి అనుకుంటున్నారో, ఆ ఫంక్షన్లో మీరు భోజనాలకి ఎలాంటి ఐటమ్స్ పెట్టాలనుకుంటున్నారో, మీరు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి అనుకుంటున్నారో, మీరు ఎలా రెడీ అవ్వాలి అనుకుంటున్నారో, వచ్చిన వాళ్ళతో మీరు ఎలా మాట్లాడాలి అనుకుంటున్నారో, ఇంట్లో వాళ్ళతో ఎంత హ్యాపీగా గడుపుతారో ప్రతి ఒక్కటి కూడా మీరు ఇక్కడ ఊహించుకోవాలి.
అంటే మీరు ఇక్కడ అంతర్గతంగా మానసికంగా గృహప్రవేశం చేసుకుంటున్నారు. అంటే మీ ఆలోచనలు, మీ మైండ్లో, మీ మనసులో ఇక్కడ గృహప్రవేశం జరిగిపోతుందని అర్థం. అంటే అంతగా ఊహించుకొని అందులో లీనమైపోయారు, కలగంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు. నేను ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కొన్నాను, కొత్త ఇల్లు కట్టాను, గృహప్రవేశం చేసుకుంటున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని ఒక ఇమాజిన్ చేసుకోవాలి. ఇంత హ్యాపీగా నేను ఉన్నాను, నాకు ఇంత హ్యాపీనెస్ వచ్చినందుకు, నాకు ఇలా జరిగినందుకు విశ్వానికి ధన్యవాదాలు అని విశ్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. యూనివర్స్కి thanks చెప్పుకోవాలి. ఒక్క సొంత ఇల్లే కాదు, మీరు కారు కొనాలి అనుకున్నా, లేదంటే బంగారం కొనాలి అనుకున్నా, ఉద్యోగం కోసం, బిజినెస్ కోసం, దేనికోసమైనా కూడా మీరు ఇలా అనుకోవచ్చు. మీరు కారు కొని తీసుకురావడానికి మీరు ఎవరితో వెళ్ళారు? మీ ఫ్యామిలీతో వెళ్ళారా? అలా అయితే మీరు మీ కారులో ముందుగా ఎవరిని కారులోకి ఎక్కించారు? ఫ్రంట్ సీట్లో నేను నా భార్యని కూర్చోబెట్టుకున్నా, నా బిడ్డని కూర్చోబెట్టుకున్నా, నా తల్లిదండ్రులని కూర్చోబెట్టుకున్నా, లేదా నా క్లోజ్ ఫ్రెండ్స్ని కూర్చోబెట్టుకున్నా. ఆ కారు తీసుకొని ఇంటి ముందు పార్క్ చేశాను. నాకు ఆ కారును ప్రతిరోజు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నేను కొత్త కారు కొన్నాక ఫలానా ట్రిప్ వెళ్ళాలి, ఫలానా చోటికి వెళ్ళాలి, అక్కడికి వెళితే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఇమాజిన్ చేసుకోండి. ఆ కారు కొన్న సందర్భంలో మీరు ఏవైతే ఊహించుకుంటారో అవన్నీ కూడా ఇప్పుడు ఊహించుకోవాలి, జరిగినట్టు ఊహించుకోవాలి. నాకు ఈ కొత్త కారు వచ్చినందుకు నేను ఇంత హ్యాపీగా ఉన్నా, నా ఫ్యామిలీతో నాకు నచ్చిన ప్లేస్లన్నీ కూడా నేను తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నట్లుగా మీరు ఒక పాజిటివ్ మూడ్లోకి మీ మైండ్ అన్నది తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి మీరు ఎప్పుడూ కూడా యాక్టివ్గా పాజిటివ్ మైండ్తో ఉంటేనే ఇష్టం. ఈ విశ్వానికి మనం అలాంటి పాజిటివ్ మైండ్తో ఏం చెప్పుకున్నా కూడా వెంటనే కనెక్ట్ అయిపోతాయి అని చెప్పి ఈ స్విచ్ వర్డ్ వల్ల కనిపెట్టారు. అందుకే మీరు చెప్పుకునేటప్పుడు మీ బాధలని, కన్నీళ్ళని, ఏడుపులని అన్నింటినీ కూడా తీసి డస్ట్బిన్లో పడేయండి. మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకునే ముందు మీ మనసుని, మీ మైండ్ని యాక్టివ్గా ఉండేటట్టు చెయ్యండి. యాక్టివ్ మూడ్కి తీసుకురండి, పాజిటివ్గా ఉండేటట్టు చెయ్యండి. అంటే ఈ స్విచ్ వర్డ్ నేను చెప్పుకోబోతున్నా, నా జీవితమే మారిపోతుంది, ఇక నేను హ్యాపీగా ఉంటాను అన్న మూడ్కి మీరు వచ్చేయాలి.
మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ అన్నది చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ విశ్వానికి కనెక్ట్ అవుతుంది. తక్కువ సమయంలోనే మీకు తప్పక రిజల్ట్ వస్తుంది. అంతేకాని ఏడుపు ముఖం వేసుకొని చేస్తే బాధపడుతూ ఏడుస్తూ నా బాధ ఇంతేనా, నా తలరాత ఇంతే, నా జీవితం ఇంతే అని తిట్టుకుంటూ మీరు చేశారంటే ఏది కూడా సరైనటువంటి రిజల్ట్ రాదు. పైగా రిజల్ట్ అనేది రాకపోగా మీరు ఆ సమయంలో ఏం కోరుకుంటున్నారో, దేన్ని తలుచుకుంటున్నారో అదే విషయం ఈ విశ్వం అనేది తీసుకుంటుంది. అలాగే అదే విషయం ఈ విశ్వానికి కనెక్ట్ అవుతుంది. మీరు నా బతుకు ఇంతే, నా జీవితం మారదు, నా కష్టాలు నా కన్నీళ్ళు ఇంతే అని చెప్పుకున్నారు అనుకోండి, ఆ సమయంలో ఆ ఏడుపు మొహంతో చేశారు అనుకోండి, ఆ విశ్వం ఏమనుకుంటుంది అంటే వీళ్ళు ఇవే కోరుకుంటున్నారు అని మళ్ళీ మళ్ళీ మీకు తిరిగి తిరిగి వాటిని కానుకగా అందిస్తుంది. కాబట్టి మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవాలి అన్నప్పుడు మీరు పాజిటివ్ మూడ్కి రండి, మీరు యాక్టివ్ అవ్వండి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ మనం అనుకోగలిగితే, లేదంటే విన్నా కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి, మీరు వినగలిగినా కూడా చాలు. అంటే మీరు విన్నా చెప్పుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఒక అరగంటలోనే మనం కోరుకున్నది మనకు దక్కుతుంది. అంటే ఈ స్విచ్ వర్డ్ని ఎలా అనుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే, మాకు అర్జెంటుగా మనీ కావాలి, అది అరగంటలోనే ఎలా పనిచేస్తుంది, అరగంటలోనే ఎలా దక్కుతుంది అంటే ఉదయం ఒక పది నిమిషాలు, మధ్యాహ్నం ఒక పది నిమిషాలు, సాయంత్రం కానీ రాత్రిపూట కానీ పది నిమిషాలు, మొత్తం కలిపితే ఎంత అయింది అంటే ఒక అరగంట సేపు అయ్యింది కదా. అలా మనం మూడు పూటల ఎప్పుడూ కూడా ఇలా చేసుకోవాలి. మూడు పూటల అంటే ఇక్కడ మూడుతో దేవుళ్ళు కూడా కలిసి ఉన్నారు, వారే త్రిమూర్తులు. మనం ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా మూడు పూటల అని చెబుతాం. భోంచెయ్యాలి అంటే కూడా మూడు పూటల అని చెబుతాం. అలాగే మనకు అరగంట అంటే ఎంత? ముప్పై నిమిషాలు. మన కోరిక అనేది తీరుతుంది అంటే మూడు అనే సంఖ్యతోటి ఈ ప్రపంచమే ఇమిడి ఉంది. త్రిమూర్తుల సాక్షిగా మనం చెయ్యబోయే ప్రతి విషయం కూడా మనకు చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల ఒక పది నిమిషాలు పొద్దున్నే, పది నిమిషాలు మధ్యాహ్నం, పది నిమిషాలు సాయంత్రం ఈ స్విచ్ వర్డ్ కనుక మీరు అనుకోగలిగితే చాలా వరకు కూడా బాగా పనిచేస్తుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను.
జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, మీరు ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే పదాలు ఇంగ్లీష్లో ఉంటాయి, అక్షరాలు అయితే తెలుగులో ఉంటాయి. నేను ఇంగ్లీషు తెలుగు రెండు ఇస్తాను. ఇంగ్లీష్లో చేసేవాళ్ళు ఇంగ్లీష్లో చెయ్యండి, ఇంగ్లీష్ రాని వాళ్ళు తెలుగులో చేసుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే చేంజ్, ఫైండ్, కౌంట్, డివైన్. మళ్ళీ ఇంకొకసారి చెబుతాను, జాగ్రత్తగా వినండి. Change, find, count, divine. ఇలా ఈ స్విచ్ వర్డ్ని మీరు కనుక ఒక అరగంట సేపు, అంటే ఉదయం పది నిమిషాలు, మధ్యాహ్నం పది నిమిషాలు, సాయంత్రం లేదా రాత్రిపూట పది నిమిషాలు ఇలా మీరు చెప్పుకున్నారు అంటే మీ మైండ్లో ఈ స్విచ్ వర్డ్ ఫిక్స్ అయిపోతుంది. ఒక అరగంట అని మీ మైండ్లో ఫిక్స్ అయిపోండి. నాకు సొంత ఇల్లు నిజంగా దక్కింది, నాకు ఉద్యోగం దక్కింది అని చెప్పేసి మీ మైండ్లో మీరు ఫిక్స్ అయిపోయి ఈ స్విచ్ వర్డ్ని అనుకోండి. కొంతమంది గురువుగారు నాకు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవడం చాలా కష్టంగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసుకోండి. ఆ ఫోన్లో రికార్డ్ చేసుకున్న ఆ వాయిస్ని మీరు విన్నా కూడా మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. అంటే హెడ్సెట్ పెట్టుకొని మనం సాంగ్స్ ఎలా అయితే వింటూ పని చేసుకుంటామో అలాగా అన్నమాట. అంటే మన పని మనం చేసుకుంటూ ఉంటాం. హెడ్సెట్ మన చెవిలో పెట్టుకుని ఈ స్విచ్ వర్డ్ అన్నది వింటూ మన పని మనం చేసుకోవడమే. ఇలా విన్నా కూడా చాలా మంచి ఎఫెక్ట్ని ఇస్తుంది. అలా మీ ఫోన్లో ఆన్ చేసి పెట్టి చక్కగా మీ పని మీరు చేసుకోవచ్చు. అలా వింటున్నా కూడా మంచి శక్తి అన్నది మీకు పెరుగుతుంది. ఒక అరగంటలోనే మీరు కోరుకున్న మనీ మీకు అందుతుంది. మనీ ఒక్కటే కాదు, మీరు మనసులో ఏం కోరుకుంటారో అది తీరుతుంది. మీరు ఏం కోరుకున్నా తీరాలి అంటే ముందు డబ్బు వస్తేనే కదా మీ కోరిక అన్నది తీరుతుంది. ఇల్లు కావాలన్నా, బంగారం కావాలన్నా, ఇలా ఏం చెయ్యాలన్నా కూడా డబ్బు అన్నది చాలా అవసరం. అలా మీకు ఎంతైతే మనీ కావాలో మనసులో కోరుకోండి. డబ్బు అన్నది కూడా ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటేనే విశ్వం మనకు అందిస్తుంది. అంతేకాని మాకు కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి అనేలా కాకుండా మన స్థాయికి మన స్తోమతకు తగినట్లుగా కోరుకోవాలి. అలా ఉంటేనే ఈ విశ్వం అన్నది కూడా మనకు సహాయం చేస్తుంది. ఒక్కసారి నమ్మకంతో మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి.
అప్పుడు మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుందని. I hope ఈ video మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.